అండి. ఈరోజు నేను మీతో ఒక వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి నేను పెట్టిన ఈ రెసిపీ అనేది తెలుసో కామెంట్ చేయండి. వీటిని తేగలు అంటారండి. మీలో ఎంతమందికి తేగలు అంటే తెలుసో కామెంట్ చేయండి. ఇవి మనకి వింటర్ సీజన్లో అంటే నాగుల చవితి పండుగ జరుగుతుంది కదండి. నాగుల చవితి తర్వాత మనకి ఈ తీగలు అనేవి కనిపిస్తాయి అన్నమాట. ఇవి మనకి తా తాటికాయ అంటారు కదండి. తాటికాయ నుంచి మనకి ఇవైతే వస్తాయన్నమాట. తాటికాయ బాగా పండిపోయిన తర్వాత దాన్ని ముగ్గ ముగ్గ పెడతారండి. ముగ్గిన తర్వాత దాన్ని భూమిలో కప్పెడతారనమాట. కప్పెట్టిన తర్వాత మనకి ఎన్నో నెలలకి మనకి తీగలు అనేవి వస్తాయండి. తీగలు అనేవి వస్తాయండి. చూసారు కదా, ఇప్పుడు పైన తొక్కంతా కూడా తీసుకొని మొదట్లు ఉన్నాయి కదండి, ఆ మొదళ్ళు కూడా తీసేసుకోవాలన్నమాట. తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని తీగ పోల తేగ పోలంగా కూడా మనం దీన్ని ఉడికించుకోవచ్చు. లేదు అని అనుకుంటే ఇలాగా పీసెస్గా కట్ చేసుకుంటే కూడా కట్ చేసుకోవచ్చు. అంటే మనం ఇంట్లో ఉండే పాత్ర బట్టి అనమాట. పెద్దదైతే తేగ మొత్తం అంతా కూడా మనం ఉడికించుకోవచ్చు. లేదు అని అంటే చిన్న చిన్న ముక్కలుగా ఇలాగ కట్ చేసుకొని ఉడికించుకోవచ్చండి. ఈ ఉడకడానికి కొద్దిగా సమయం అయితే ఎక్కువ పడుతుందండి. ఇందులోని ఫైబర్ కంటెంట్ అనేది చాలా అంటే చాలా ఉంటుందన్నమాట. మోషన్ ప్రాబ్లం ఎవరికైనా ఉన్నప్పుడు ఈ తేగలను కనుక తీసుకుంటే మోషన్ అనేది చాలా ఫ్రీగా అవుతుందండి. మీలో ఎంతమందికి తేగల గురించి తెలుసో కామెంట్ చేయండి. ఇవి మనకి అన్ని ప్రాంతాల్లోని కూడా ఈ తేగలు అనేవి ఎక్కువగా కనిపించవు. కొన్ని కొన్ని ప్రాంతాల్లోని మనకి ఉంటాయన్నమాట. మేమున్న చోటు కూడా ఈ తేగలు అనేవి ఉంటాయండి. నాగుల చవితి పండుగ అయిన తర్వాత నుంచి మనకి తేగలు అనేవి ఎక్కువగా కనిపిస్తాయి. ఈ తేగలను ఉడికించుకొని తింటారు. అలాగే కాల్స్తారండి. కాల్చుకొని కూడా తింటారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కానీ ఎక్కువ ఫైబర్ ఉన్న ఫుడ్ అండి ఇదైతే మాత్రం. మొత్తం అంతా ఫైబర్ అనమాట. చూసారు కదా, ఇలా పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. తీగల్ని కొనుక్కునేటప్పుడు కూడా మనం చూసుకోవాలండి. లేదనంటే కొన్ని తేగలు అనేవి బాగోవన్నమాట. ఎంచుకొని చూసుకోవాలి. మీలో ఎంతమందికి తేగలు అనేవి తెలుసో అలాగే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం. చూసారు కదా, మనకి ఆల్రెడీ కట్ చేస్తున్నప్పుడు కూడా మనకి పీచు కింద అనేది వస్తుందండి. ఇవి కాల్చుకొని కూడా తింటారని చెప్పాను. అలాగే దీన్ని కర్రీ కూడా వండుకుంటారండి. కర్రీ రెసిపీ అనేది కూడా నేను మీకు షేర్ చేసుకుంటాను త్వరలోనే. మనకి ఈ సీజన్లోనే ఒక వన్ మంత్ ఇలాగా దొరుకుతాయండి ఇవి బాగాన.
చెప్పాను కదండి, ఇవి తాటికాయ నుంచి అయితే మనకి వస్తాయన్నమాట. చూసారు కదా, ఇవి బాగా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇవి ఉడకడానికి అయితే చాలా టైం పడుతుంది. వీటిలన్నింటినీ కూడా మనం ఏదైనా ఒక పెద్ద పాత్ర అయినా వేసుకో పాత్రలో అయినా ఉడికించుకోవచ్చు, లేదంటే కుక్కర్లో పెట్టుకొని విజిల్ అయినా వేయించుకోవచ్చండి. నేనైతే కుక్కర్లో అయితే పెట్టుకుంటున్నాను. కుక్కర్లోని ముక్కలన్నింటినీ కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని, అలాగే చిటికెడు అంటే చిటికెడు చాలా కారం వేసుకొని, వాటర్ వేసుకొని ముక్కలు బాగా మునిగేంత వరకు వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక ఏడెనిమిది విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలన్నమాట. కారము వేయకుండా ఉంటే మనకు కొద్దిగా బాగా ఫాస్ట్గా ఉడుకుతాయండి. కొద్దిగా కారం కనుక వేస్తే కొద్దిగా విజిల్స్ అనేవి ఎక్కువ రావాల్సి ఉంటుంది. కాబట్టి ఇలాగా కారం వేసే స్కిప్ అనే స్కిప్ అయిందండి కారం వేయడం అనేది. ఇలా వాటర్ వేసుకున్నాం కదా, వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మనం స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంకా మన తేగలు అనేవి రెడీ అయిపోయాయి అన్నమాట. ఇదిగో చూసారు కదండి, చాలా బాగా అయితే మనకి ఉడికినాయండి. ఫైబర్ కంటెంట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది మనకి. అన్నిటికన్నా ఎక్కువగా ఉండేదంటే తేగలోనే అండి. ఇదిగో చూసారు కదా, చాలా వేడిగా ఉందన్నమాట. ఇదిగో చూసారు కదా, చాకుతో ఇలా అనగానే మనకి గుచ్చుకుంది కదా, చాలా మెత్తగా అయితే మనకి ఉడికినాయండి. చూడండి, కట్ చేసి అయితే నేను మీకు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా మంచిది కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వాతవ అది ఏమైనా కనుక ఉంటే, కాళ్ళు నొప్పులు లాంటివి ఏమైనా ఉంటే మాత్రం ఇదైతే తినవద్దండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.